Ram Mandir కోసం అని చెప్పేసి ఇక్కడ మహారాష్ట్ర ప్రభుత్వం వాళ్ళు రేషన్లో ఇచ్చిన ఐటమ్స్ అండి. చూస్తున్నారు కదా, ఒక ప్యాకెట్ పోహా, ఒకటి ఆయిల్ ప్యాకెట్, మైదా, ఒకటి శనగపప్పు ప్యాకెట్, షుగర్, ఇది వచ్చేసి సూజీ రవ్వ అండి, రవ్వ. ఇలా మొత్తం కూడా సిక్స్ సిక్స్ ఐటమ్స్ అయితే ఇవ్వడం జరిగింది. చూస్తున్నారు కదా, మహారాష్ట్ర వాళ్ళు రామ్ మందిరు రాముని యొక్క ప్రతిష్ట సందర్భంగా ఇక్కడ మొత్తం కూడా వంద రూపాయలు మనం కట్టాలి. దీనికి కట్టడం వల్ల ఇవన్నీ ఐటమ్స్ కూడా ఇవ్వడం జరిగింది. సిక్స్ ఐటమ్స్, ఒకటి పోహా, ఆయిల్ ప్యాకెట్, రవ్వ అండ్ మైదా, శనగపప్పు, షుగర్, సిక్స్ ఐటమ్స్ అండి. ఇక్కడ గవర్నమెంట్ వాళ్ళు రామ్ మందిర్ సందర్భంగా ఇవ్వడం అయితే జరిగింది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, subscribe my channel. Thank you, thank you for watching. ఇదైతే నాకు చాలా బాగా అనిపించిందండి. ఎందుకంటే మేము తెలంగాణ స్టేట్ నుంచి మహారాష్ట్ర స్టేట్కి వచ్చిన తర్వాత అయితే తెలంగాణలో ఎలా దసరా పండగకి అందరికీ కూడా చీరలు ఇవ్వడము విన్నాను నేను. కానీ ఇక్కడ ప్రతి అకేషన్కి దివాళీ కూడా చాలా పెద్దగా జరుగుతుంది పండగ. ఆ టైంలో కూడా ఇలాగే ఏదో ఒక ఐటెం అనేది ఇవ్వడం జరుగుతుంది. ఈసారి రామ్ మందిర్ కోసం కూడా ఇలా ఇవ్వడం చూస్తే నాకు చాలా బాగా అనిపించింది. మీతో కూడా షేర్ చేసుకుందామని చెప్పేసి షేర్ చేసుకుంటున్నాను. Thank you, thank you for watching. Bye bye.